హలో మామ, welcome back to our channel మామ. ఒంటి మామిడి బయట నుండి ఎప్పుడు చూపించలేదు కదా మీకు. ఇదిగోండి ఇట్లా అయితే ఉంటుంది అనమాట. ఇది బయటకు వచ్చేది, వేరే ఎంట్రన్స్ వేరే దగ్గర ఉంటుంది మీకు, అది కూడా చూపిస్తా. ఇదైతే ఎంట్రన్స్ మామ, సేమ్ అంతే ఉంటుందిలే పైన కూడా. లోపలికి అయితే వెళ్ళిపోయింది మన ఆటో. నేను బయట టిఫిన్ చేద్దామని ఆగా అనమాట. ఇప్పుడు వెళ్ళి చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో కూరగాయలు అయితే. ఇప్పుడు చూపిస్తున్నా కదా మామ, ఇక్కడ నుండి అయితే మార్కెట్ స్టార్ట్ అయింది మామ మనకి. ఇదిగోండి వెహికల్స్ అన్ని పార్కింగ్ లో పెట్టారనమాట. కూరగాయలు వేసుకొని అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ నుండి అదిగోండి మొత్తం రైట్ సైడ్ మీకు ఉన్నాయి చూడండి షటర్స్, ఆ డెడ్ ఎండ్ వరకు మార్కెట్ అనమాట. ఇది చాలా పెద్దది అయితే చెప్పుకోవచ్చు మామ. ఇది మనకి సొరకాయ
ఉల్లా అంటున్నామో
ఎంత బాబాయ్ మామూలుగా ఈ సొరకాయ కవరు ఎంత మామూలుగా?
నూట యాభై రూపాయలు అని తక్కువకి
ఎంత?
నూట యాభై అంటలే.
ఇస్తాను. ఉల్ల ధర నూట యాభైకి ఇస్తూనే ఉంది.
నూట యాభైయా? అదే నాలుగు తీసుకున్నాము.
అందుకే ఇక వంద తగ్గించండి.
మిర్చి ఎంత బాబాయ్?
రెండు యాభై
రెండు యాభై కవరు, పది కిలోలేగా. దోసకాయ
పది కిలో దోసకాయ ఇరవై ఐదు పుల్ల నేను అమ్ముతున్నా.
దోసకాయ ఇరవై ఐదు ఇరవై అంటున్నాడు.
ఇరవై లెక్క సగం కావాలంటున్నావు కాబట్టి ఇరవై ఐదు. నాకు ఇరవై పద్దెనిమిది రూపాయలు పడ్డది.
ఎంత నా పల్లి చెప్పు?
పల్లి వేసేది యాభై రెండు.
నిన్న కూడా యాభై రెండేగా.
ఆడికి పల్లీలో ఒకటి రేటు మీద నడుస్తుంది. వచ్చి ముప్పై నెంబర్ షాప్ కాడికి.
ఆలు ముప్పయా?
గడ్డ గుడ్డు
సో చూస్తున్నారు కదా మామ, మనం మనమైతే డైరెక్ట్ రైతులను అడుగుతున్నాం అనమాట. మీరైతే వినొచ్చు, వాళ్ళు చెప్పిన రేట్స్ అయితే నేనైతే మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా లేదు మనకి.
ఇరవై ఎనిమిది కిలోలు. అది ఇరవై ఎనిమిది.
వాళ్ళు చెప్పిన రేట్లు అయితే డైరెక్ట్ చూపిస్తున్నాను అనమాట. ఆ పల్లీలేమో మనకి యాభై రూపాయలకి వేసాడు మామ. ఈ ఆలు వచ్చేసేమో ఇరవై తొమ్మిది రూపాయలకి అయితే వేసాడు అనమాట. అక్కడే మనకైతే మూడు వేలు చేంజ్ అయితే అయింది బిల్లు వచ్చేసి.
యాభై తొమ్మిది.
సో మనమైతే ఇక్కడ తీసేసుకొని అయితే వెళ్ళామన్నమాట. ఎంత బ్రో ఇది? ఆరు వందలు అంట. ఎన్ని కిలోలు?
అదేనా పద్దెనిమిది కిలోలు అదేనా?
బీట్రూట్ అన్నా?
అదేలే.
బీట్రూట్ ఎంతన్నా?
బీట్రూట్ యాభై రూపాయలే.
క్యారెట్ కూడా యాభైయా? తర్వాత టమాటా దగ్గరికి అయితే వచ్చేసాం మామ. టమాటా మళ్ళీ ఈరోజు కొంచెం అయితే స్లైట్ పెరిగినట్టుంది కొంచెం. ఇది నిన్న క్రేట్ రెండు వందలకి తీసుకున్నాం కదా, అదే క్రేట్ సేమ్ క్వాలిటీ ఈరోజు అయితే రెండు వందల యాభై అనమాట. ఒక యాభై రూపాయలు అయితే పెరిగింది. బీరకాయ అయితే దారుణంగా పెరిగింది మామ రేటు. బీరకాయ పెరగడం వెయ్యి రూపాయలు చెప్తున్నారు కవరు ఒక్కొక్కటి. నేను చూపిస్తా చూడండి, మనమైతే వేరే దగ్గర తీసుకున్నాం. ఇప్పుడు మనోడు చెప్తాడు అనుకుంటున్నాను. ఇక్కడ ఏమైందంటే మామ, నేను మాట్లాడకుండా చాలాసేపు మైక్ పెట్టుకొని తిరుగుతున్నా కదా, అందుకని మైక్ అయితే ఆఫ్ అయిపోయింది అనమాట. సో మనకి ఇది ట్వంటీ కేజెస్ అంట బీరకాయ వచ్చేసి, ఇది వెయ్యి రూపాయలు అయితే చెప్పారు అది. తర్వాత పక్కనే నిమ్మకాయ ఉంటే మామూలుగా రేటు కనుక్కున్నా, ఇది వచ్చేసి మనకి టెన్కి ఫైవ్ అంట. తర్వాత ఇది పుచ్చకాయ, ఇది బొప్పాయి దగ్గరకు అయితే వచ్చామమ్మా. ఇదైతే మనకి ఇరవై రూపాయలు కేజీ అయితే పడింది. నేను ఏమనుకున్నా అంటే మైక్ ఆన్లోనే ఉంది అనుకుని మాట్లాడేస్తున్నాను అందరితో, కాకపోతే మైక్ అయితే ఆఫ్ అయిపోయింది అనమాట. తర్వాత క్యాబేజ్ వచ్చేసి ఇరవై రూపాయలు కేజీ అయితే ఉంది మామ. ఇది వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు కవర్ అనమాట. నిన్నైతే మూడు వందలు పడింది మనకు వచ్చేసి, ఒక యాభై రూపాయలు అయితే పెరిగింది.
సో మామ మొత్తానికి ఇంటికైతే వచ్చేసాం మామ.
ఈ కవర్ వచ్చేసి నూట యాభై అనుకుంటా, నిన్న వంద రూపాయలు ఉంది, ఈరోజు నూట యాభై అయింది.
అంటే నేను కొన్ని వెజిటేబుల్ ప్రైజెస్ చెప్పలేకపోయా, అంటే మనం పోయాలి కదా, మనకు కుదరలేదు అనమాట కొన్ని చెప్పడానికి.
అది పెంచ పెరుగుతున్నాయి మామ లైట్గా. క్యాప్సికమ్ ఒకటి తీసుకున్నాం, ఇది వచ్చేసి ఐదు వందలు అనమాట ఈరోజు.
అయితే ఇప్పుడే రాసామమ్మ, అంటే మళ్ళీ మర్చిపోతానేమో అని.
నిన్న అయితే ఐదు వందల యాభై తీసుకున్నాం కదా, ఐదు వందలు ఈరోజు క్యాప్సికమ్ వచ్చేసి.
పొట్లకాయ అయితే మనకి కవర్ వచ్చేసి రెండు వందలు పడింది మామ. తర్వాత చిక్కుడుకాయ వచ్చేసి రెండు కవర్లు తీసుకున్నాం అనమాట.
నేను మాట్లాడిద్దాం అనుకున్నా కానీ మనకి కుదరట్లేదు మామ.
అదైతే సెవెన్ హండ్రెడ్ పడింది రెండు కవర్లు, అంటే త్రీ ఫిఫ్టీ ఒక కవర్ అయితే పడింది అనమాట.
అంటే వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు, మనకి కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు.
తర్వాత క్యాలీఫ్లవర్ అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటుంది.
దొండకాయ వచ్చేసి పదహారు రూపాయలు చెప్తున్నారు మామ. చెప్తున్నారు మామ. మనమైతే ఇరవై కేజీలు ఆరు వందల యాభై రూపాయలకి అయితే తీసుకున్నాం, అంటే ముప్పై ఐదు రూపాయలు పడినట్టు.
క్యాలీఫ్లవర్ కూడా చాలా బండ్లు అయితే ఉంటాయి అనమాట. క్యాలీఫ్లవర్ కానీ టమాటా కానీ.
లాస్ట్కి మన ఆటో అయితే ఇట్లా ఫుల్ అయిపోయింది మామ. ఫుల్ చేసుకొని అయితే స్టార్ట్ అవుదామని ఇక స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట.
టమాటా వన్ ఫిఫ్టీకి కూడా ఉంది మామ ఈరోజు. వన్ ఫిఫ్టీకి ఉంది, హండ్రెడ్కి హండ్రెడ్కి ఉంది అనుకుంటా, మరి మనకు తెలియదు.
నేను కొన్ని మిస్ చేసా మీకు, అవి నేను ఇప్పుడు చెప్తా చూడండి.
వన్ ఫిఫ్టీకి అయితే ఉందనుకుంటున్నాను నేనైతే. వన్ ఫిఫ్టీ మినిమం అయితే ఉంది మామ టమాటా అయితే. తర్వాత వైట్ బ్రింజాల్ కూడా ఒకటి తీసుకున్నాం మామ, అదైతే మనకి కవర్ వచ్చేసి వంద రూపాయలు అయితే పడింది అనమాట. వైట్ బ్రింజాలు బ్లాక్ బ్రింజాలు అదే రెండు సేమ్ సేమ్ రేట్ ఉంటున్నాయి దగ్గర దగ్గర. తర్వాత చిన్న స్వీట్ కార్న్ అయితే మళ్ళీ ఇరవైకి మూడే ఉన్నాయి మామ. మొన్న నిన్న నిన్న చూసాం కదా ఇరవైకి మూడు ఉన్నాయి. సో నిన్న ఈ రోజు కూడా అయితే ఇరవైకి మూడు అయితే ఉన్నాయి అనమాట. తర్వాత మనకి బఠానీ వచ్చేసి అంతే ఎయిటీ చెప్తున్నారు. నిన్న అయితే మనం సెవెంటీ ఫైవ్ తీసుకున్నాం, కొంచెం తెలుసు కాబట్టి మనకి సెవెంటీ ఫైవ్ అయితే తీసుకున్నాం. తర్వాత వచ్చేసి చింతకాయ మామ, చింతకాయ అయితే ముప్పై రూపాయలు కేజీ అయితే ఉంది. మనమైతే మాట్లాడాం కదా నిన్న ఇరవై ఐదు రూపాయలకి ఏమో తీసుకున్నట్టున్నాం, గుర్తులేదు కరెక్ట్గా. సో మనకి మొత్తం ఈరోజు బిల్లు వచ్చేసి కూరగాయలకి, డీజిల్కి, మన టిఫిన్స్కి ఇప్పటికి ప్రస్తుతానికి మార్నింగ్కి లెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అయితే అయింది మామ. మనకి ప్లస్ నిన్న నైన్ హండ్రెడ్ రావాలి, మొత్తం ట్వెల్వ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అయితే రావాలి మామ మనకి నిన్న ఈరోజు కలిపి అయితే. సో ఈవినింగ్ మార్కెట్కి వెళ్తా, కొంచెం సేపు పడుకున్న తర్వాత అయితే అంటే కొంచెం రెస్ట్ తీసుకొని మెల్లగా అయితే వెళ్తా అనమాట. జిమ్కి వెళ్ళి కొంచెంసేపు జిమ్ జిమ్ తర్వాత డైరెక్ట్ వెళ్ళిపోతా. వెళ్తే వెళ్ళి ఈరోజు ఎంత వచ్చిందనేది అయితే ఇంకో వీడియో పెడతాం మామ. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాను మామ నెక్స్ట్ వీడియో కోసం, అంటే ప్రాఫిట్ వచ్చిందా లాస్ వచ్చిందా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. So until then take care, bye మామ.